మనం యజమానులతో కలిసి భోజనం చేసే టైం వచ్చింది దీప, కాబట్టి మనం దీన్ని ఎంజాయ్ చేయాలి. నువ్వు చిన్న మేడం పక్కన కూర్చో అని చెప్పేసి కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే అలా చూస్తూ ఉంటుంది. నేను జ్యోత్స్నతో కలిసి తినాలా, తిన్ను అని చెప్పేసి వాళ్ళ గ్రానీని అయితే గ్రాని నువ్వు కూర్చో అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరేలే అని చెప్పేసి పారిజాతం మీద కూర్చుని ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే అలా నిలబడి ఉంటుంది. ఇక ఏంటి జ్యోత్స్న ఇంకా అలా చూస్తున్నారా, కూర్చో అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. ఇక సుమిత్ర అయితే దీప తన పక్కన కూర్చుంటుందేమోనని లేచి మీరు కూర్చోండి నేను వడ్డిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. బాగా బాగా చెప్పావు అత్త, దీపని పక్కన కూర్చోవడం ఇష్టం లేదన్నట్లుగా అని చెప్పేసి అంటూ ఉంటాడు సుమిత్రతో అనుకుంటూ ఉంటాడు కార్తీక్ మనసులో. ఇక దీపనైతే కూర్చోమని చెప్పేసరికి సుమిత్ర లేచి నిలబడడం చూసి దీప అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు అమ్మ నా పక్కన కూర్చోనని బాగా చెప్పింది అని చెప్పేసి అయితే దీప అంటూ ఉంటుంది. ఏంటి ఇంకా అలా చూస్తున్నావు అని చెప్పేసి పారిజాతం మీద జోసని అడిగేసరికి మీరు కూర్చోండి గ్రాని, నేను అమ్మకి హెల్ప్ చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దీప అయితే కూర్చో దీప అని చెప్పేసి అనేసరికి దీప కార్తీక్ వాళ్ళైతే కూర్చుని ఉంటారు. ఇక సుమిత్ర అయితే వడ్డిస్తూ ఉంటుంది. అందరికీ సుమిత్ర వడ్డిస్తూ దీపకైతే ఏమీ పెట్టకుండా చూస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే అత్త ఫస్ట్ నా భార్యకి పెట్టాక నాకు పెట్టవా అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. అలా అనేసరికి నేను పెడతాను బాబా అని చెప్పేసి దీప దగ్గర ప్లేట్ తీసుకుని జ్యోత్స్న అయితే పెడుతూ ఉంటుంది. అది చూసి సుమిత్ర అయితే సరేలే అని చెప్పేసి అందరికీ వడ్డిస్తూ దీపకైతే వడ్డించకుండా మానేయడంతో జ్యోత్స్న అయితే దీపక్ అన్నీ వేస్తూ ఉంటుంది. చాలా అమ్మాయి గారు అని అనేసరికి ప్రేమతో ఎంత వడ్డిస్తే అంత తినాలి దీప, కాదనకూడదు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇక దీప అలా చూస్తూ ఉంటుంది. సరేలే అమ్మతో కలిసి తినకపోతే మీ నాన్న తాతయ్య వాళ్ళు ఉన్నారు కదా అని దీప అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది.